హలో దోస్తులు, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో గోంగూర రోటి పచ్చడి చేస్తున్నాను. చూడండి, జీలకర్ర మెంతులు వేయించాను, పచ్చిమిర్చి వేపుతున్నాను.
పచ్చిమిర్చి వేపుతున్నారు.
ఎస్,
ఆంటీ తినవని ఇచ్చింది, తింటున్నా, అందుకని నా వాయిస్ అట్లా వినిపిస్తుంది.
రోటి పచ్చడి బాగుంటుందండి. మనం మిక్సీకి వేసుకున్న దానికన్నా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది.
గట్టి ఇట పెట్టి తోతనే ఉంటుంది మా ఆంటీ, నూనె తోముతుంది కావాలంటే.
ఈ టమాటా వేస్తే బాగుంటుంది చింతపండు బదులుగా. ఈ మధ్య చింతపండు అవాయిడ్ చేస్తున్నారు కాబట్టి టమాటా వేస్తే చాలా బాగుంటుంది.
చింతకాయ అడగండి,
చింతకాయ వేస్తే పుల్లగా అయిద్దండి.
అందుకని నేను
నీకు స్కూల్ లేదా నాన్న?
లేదు, హాలిడేగా.
ఈరోజు ఉంది.
హాఫ్ డే పోతున్నా, ఈ రోజు హాఫ్ డే పోవట్లే.
ఓహో, గోంగూర రోటి పచ్చడి చూపిద్దామనే.
ఇంకా నేను లేకపోతే ఇంకా మీరు వీడియో ఏడ చేస్తారు?
దానికోసం సెలవు అడిగిండు వీడు. ఫ్రెండ్స్, 3 టమాటాలు ఇవి, 3 టమాటాలు.
3 టమాటాలు కాదు, 10 టమాటాలు.
ఏం భయం లేదు, ఆగు. పొగేం కాదు.
ఇంకో ఎండిపోయినా వేసుకోవాలా, ఏమంటారు అండి?
ఏమంటారు?
జీలకర్ర మెంతులు
కొంచెం వేగాక
చూడుర్రి,
చూడండి.
ఇంకో కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి.
ఇది ఇనుప మూకుట్లు వేస్తే మంచిది, ఐరన్ అన్నట్టు. పొగేంది దాంట్లో వస్తుంది.
ఏమో ఆంటీ, అదే
వేస్తే వద్దులేండి.
అది వేస్తేనే
ఫ్రెండ్స్, రెడ్ గోంగూరకైతే ఎండుమిర్చి వేస్తే బాగుంటుంది.
రెడ్ కాదు, అది ఎర్రది.
ఎర్రదన్నా రెడ్దన్నా ఒకటే. ఇందులో గోంగూర వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక కట్ట గోంగూర,
కట్ట కాదు, రెండు కట్టలు వేసుకోవాలి కావాలంటే.
ఏ ఒకటే ఇది, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు.
వాళ్ళకి నచ్చినట్టే వేసుకుంటారా అంటే వాళ్ళకి తుమ్ములు వచ్చేస్తున్నాయి అప్పుడే.
ఒరే ఆగురమ్మాయి, ఇది మంచిగా వేగాలి. ఇది కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. రెడ్ గోంగూర అయితే బాగా పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్.
పుల్లగా కాదు, ఎర్రగా ఉంటుంది.
ఎర్ర కాదు, పులుపు ఉంటుంది. ఇది పులుపు తక్కువ ఉంటుంది.
నేనేమో ఒక దగ్గర పెడుతుంటే మీరేమో ఇంకో దగ్గర పెడుతున్నారు.
ఏం పెట్టాను
ఆ ఫోన్ని
మరి కనిపించాలి కదా.
నిక్కితో నూరిద్దాం ఈరోజు. అప్పుడు కానీ మరీ లేక.
కొంచెం బ్రేక్ ఇస్తా కానీ నేను పాట పెడతా. పెట్టినా మాట్లాడవు ఇంకా ఇప్పుడు నేను మాట్లాడరుగా.
ఎందుకు?
మరి నీ మధ్యలో ఆపను.
ఇది కొంచెం దగ్గరికి రావాలి. మనం ఇంతలోపు పచ్చడి నూరుదాం.
ఏం పెడతారు?
అక్కడ నూరాలి.
సరే ఫ్రెండ్స్, కొద్దిసేపు ఆగుడ్రి. నూరుకోవాలి ఫ్రెండ్స్. ఇందరికా తాలింపు పెట్టుకున్న గింజలు.
తాలింపు కాదు, జీలకర్ర మెంతులు వేపుకున్నవి దంచాలి. మా రోలు చూడండి, నూరి నూరి నున్నగా అయిపోయింది.
కొద్దిసేపు పాట పెట్టిరానా?
నేను చాలా సార్లు రోటి పచ్చడి చేస్తాను.
రోటి పచ్చడి కాదు, నన్ను ఒకసారి ఒక్కొక్కసారి రోటీ చేస్తుంది. వేయకపోయారు.
నువ్వే ఇక. ఎస్, నీకే పచ్చడి ఇష్టండా?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే
ఇలా చేస్తారు.
ఇలా అంటే
నీతో నూరిస్తారా? ఇక తప్పదు. Easy process. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా టకటకా చేయొచ్చు. మిక్సీకి కూడా వేయచ్చు. కాకపోతే ఇట్లా గంధం గంధం అయిపోద్ది, టేస్ట్ ఉండదు. మనకి చూస్తారా ఫ్రెండ్స్?
ఏం అవసరం లేదు.
ఎందుకు అవసరం లేదు?
ఎప్పుడు చూసేది నన్ను?
ఎప్పుడు చూసిర్రు?
డాన్స్ చేసేటప్పుడు చూసి రాయే.
డాన్స్ చేసేటప్పుడు చూసారా? సూపర్. ఇట్లా మెత్తగా కావాలి.
వామ్మో భయపడ్డా.
ఏంటి ఏందిరా? గోంగూర రోటి పచ్చడి రెడీ కాబోతుంది. నీకు అన్నం తెచ్చుకుంటావా?
నాకొద్దు, నేను ఆల్రెడీ తిన్నా కూడా. ఇంకెన్నిసార్లు తిన్నా?
భయమా
నాకేం భయం లేదు.
నీకు?
మరి ఎంత కష్టపడి చేస్తున్నా మీకోసం, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయట్లేదని.
అరే తాలింపు వేద్దామా?
మీరైతే చూసుకోవచ్చు, మా అంటే చెమటలతో కారిపోతుంది. ఇది చూడు మంట మంట ఇంకో సిమ్లో కాదు, ఇట్ట పెట్టుకోవాలా. ఇప్పుడైతే
ఆగురా ఆగు.
తీయకు వీడియో.
వన్ ఆగు, నూనె వేసిర్రు.
ఆగు, తాలింపు ఏమాకు ఆడ చూపిద్దాం.
ఆంటీకి అయితే బ్రేక్ అయితే వచ్చింది. నేనైతే నూరాలా, మనకైతే నూర అయితే రాదు అనుకుంటాను. ఫీష్ అంటే
ఇక లేపి తీయరా మాయనని. అది తీసేసి ఇద్దరం అవపడతాం. ఈ పచ్చడి తీనానా?
ఏం తీయాలండి?
నన్ను వీడియో స్టార్ట్ చేయగా.
ఆల్రెడీ స్టార్ట్ చేసే పెట్టిన.
ఓ రామ,
ఏమవుతుంది?
గోల గోల అయిపోయింది.
ఇంకో ఇలా అయితే నూరుకోవాలా. ఇందులో మనం చేసుకున్న ఏమంటారు అంటే దీన్ని, అవి వేసుకొని అయితే నూరుకోవాలి మనం.
గోంగూర టమాటా ఇలా నూరాలి.
పాపం ఆంటీకి ఏదో నరకంలో ఉన్నట్టు ఉంది అనుకుంటా.
ఏ ఇష్టం, వీడి మాటలు పట్టించుకోకండి. నాకు నిక్కి
ఆడే
అన్నం తినవా నిక్కి?
నేను తిన్నా. ఇంకో చూడు, ఇది వేస్తున్నా.
ఆగు ఇప్పుడే.
వీడియో తీసుకుంటారా?
గో నిక్కయ్య, యూట్యూబ్లో వీడియో. మమ్మీ అన్నం తింటుందారా? జ్యోతియా
మమ్మీ మమ్మీ
గోంగూర రోటి పచ్చడి పెడతా. ఫ్రెండ్స్ అయిపోవచ్చింది పచ్చడి. దోస్తులు మీరు కూడా ఇలా ట్రై చేయండి. 2-3 రోజులు కాకుంటే వారం రోజులు కూడా ఉంటుంది.
కొంచెం లా ఉంటే బాగుండేది బండ.
అది ఇదివరకు ఉంటే అది లోకల్ బండ ఎవరికి ఇచ్చాను, బాగా మెదుగుద్ది. అప్పుడైతే కొంచెం బరువు ఉంటాయి కదా.
మంచి మెదుగుద్ది, బాగుంటుంది.
అవును అవునవును.
చేతికి కూడా పట్టుకోటానికి ఇది కట్ట పట్టుకున్నట్టే ఉంది.
ఆనియన్ వేస్తున్నా. వీడు గిన్నె తెచ్చిండు. ఇక ఏం చేయాలి నాన్న?
కొంచెం కూర పెట్టి
నీకు పచ్చడికి ఎంత పెద్ద గిన్నె తెచ్చిండు చూడు.
మరి బాయ్స్ అన్నీ అట్లున్నారమ్మా.
చూస్తా
ఇది మొత్తం ఇంకా నాకు ఆంటీకి ఒక్క ముక్కు గిద్ద దూడియను, ఇదే సరిపోయింది మాకు.
సరిపోద్ది. ఓకే నీకోసం పోపు.
అదేంటిదండి పోపా? తోపు అంటే మీరు తోపా నేను తోపా?
పోపు కాదురా
పోపు అంటే తాలింపు చేసి అన్ని.
నిక్కి, తాలింపు. అర్థమైందా?
ఎట్లా నూరు, ఇట్లా గిర్ర గిర్ర నూరు, మెత్తగా అయిపోతుంది. గోంగూర ఏం కావు.
మరి అవన్నీ అణిగిపోతాయి ఇక. అంతేనా? ఇలా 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 ఇలా.
ఓ అంత లావు లేదు కదా అది.
ఓకే, అందుకు నేను కష్టపడ్డా కదా. హాయ్ ఫ్రెండ్స్, గోంగూర రోటి పచ్చడి అయిపోయింది. తీరా నీకు.
నేను ఎందుకంటే ఇది లేవడం అంటే మీ
చూడండి ఫ్రెండ్స్, గోంగూర రోటి పచ్చడి. అన్నం పోరా కలిపి పెట్ట.
నాకేమొద్దు అంటే
అమ్మమ్మని అడుగు, అన్నం ఇందులో వేసుకొని తింటే బాగుంటుందా?
నాకు నేను ఎన్నిసార్లు తిన్నా, నేను ఎన్నిసార్లు తిన్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇది మన పచ్చడి.
ఇది మన ఫైనల్ రిజల్ట్. ఇది జూమ్ కావట్లే కదా.
Thank you.
Thank you for watching this. Like, share, subscribe.
Next time video all the best.
ఏంటిదో ఎప్పుడు తర్వాత చేసేది? తర్వాత ఏం కూర?
పూస, కారపూస.
కారపూస.
యా.
సరే అండి, బాయ్.